శ్రీరమాధవ నారసింహ కౌస్తుభవక్ష నళిన పత్ర విశాల నయనయుగళ కలుషమోచన కోటి కందర్పలావణ్య కంబుకంఠ హిరణ్య గర్భజనక మందరోద్ధర దుష్ట మధుకైటభధ్వంస గరుడవాహన సామ గానలోల త్రిభువన పరిపాల దేవేంద్రవందిత దివ్యవజ్రకిరీట దీప్యమాన మణిమకుటహారకేయూర మకరకుండలాది సద్భూష వరసుందరాంగ విభవ చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరీ భక్తజనకల్ప నాగతల్ప. భావం: ఓ లక్ష్మీపతి నరసింహ, కౌస్తుభమణిని వక్షస్థలమందు కలవాడా, పద్మపత్రముల వంటి విశాలమైన నేత్రములు కలవాడా, పాపములను తొలగించువాడా, కోటి మన్మథులతో సమానమైన సౌందర్యం కలవాడా, అందమైన కంఠం కలవాడా, బ్రహ్మదేవుడి జననానికి కారణమైనవాడా, మందర పర్వతమును ధరించినవాడా, దుష్టులైన మధు కైటభ రాక్షసులను చంపినవాడా, గరుత్మంతుడు వాహనముగా కలవాడా, సామగాన ప్రియుడా, మూడు లోకాలకు అధిపతి, దేవేంద్రునితో పూజించబడ్డవాడా, దివ్య వజ్ర కిరీటమును ధరించినవాడా, గొప్పగా ప్రకాశించేవాడా, మణి కిరీటముతో హారములతో భుజకీర్తులతో మకర కుండలాలతో ప్రకాశించేవాడా, చక్రాన్ని ధరించినవాడా, ధర్మపురి ప్రదేశానికి సార్వభౌముడా, నరహరి భక్త జనులకు కల్పవృక్షం వంటివాడా, శేషనాగము తల్పముగా కలవాడా అంటూ ఈ పద్యములో నరసింహుని బాహ్య సౌందర్యాన్ని, అంతఃసౌందర్యాన్ని కళ్లకు కట్టినట్లుగా వర్ణించాడు. స్వామివారి లీలలను వర్ణించడం కూడా భక్తి నివేదనే. అలా నరసింహస్వామి యొక్క వైభవాన్ని ఎంతో గొప్పగా కొనియాడి తన భక్తిని వ్యక్తం చేశాడు శేషప్ప.